ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క దేవుని వాక్య ధ్యానము యోహాను రాసిన మొదటి పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము రెండవ వచనం చదువుతానండి. మూడో అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుమో అది ఇంకనూ ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఇక్కడ మరి యోహాను భక్తుడు ఏం రాస్తుంటున్నాడంటే, మనము అంటాడంటే విశ్వాసుల గురించి రాస్తుంటున్నాడు. ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నారో, ఎవరైతే తిరిగి జన్మించిన అనుభవం కలిగిన వారు ఉంటున్నారో, ఎవరో పాప ఎవరైతే పాప క్షమాపణ యొక్క అనుభవం కలిగి ఉంటున్నారో అటువంటి వారందరూ కూడా దేవుని పిల్లలుగా మార్చబడి ఉంటున్నారు అనేది దేవుని వాక్యం చెప్పాడు. అట్లయితే ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉంటున్నాము. మరి ఇక ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో మన యొక్క భవిష్యత్తు ఏంటి, దేవుని పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటి అనేటువంటి దాన్ని ఇది మనం కొన్ని వచనాల ద్వారా ధ్యానించుకుందాం. దేవుని పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటి అనేటువంటి చూసినట్టయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఏమండి, మనము దేవుని పిల్లలమై ఉంటున్నాము. మరి ఇక మీదట ఏమవుతాము అనేది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ అయితే దేవుడు నాకు బయలుపరచబడిన కార్యం ఏంటంటే, మరి ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం ఆయన రాకడ కొరకు వే చేస్తున్నాం, వేచి ఉంటున్నాం. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మరి మనము ఆయన వలె మారుదుము, ఆయన వలె మారిపోతామంట. ఇప్పుడు నువ్వు ఎట్లాగున్నా కూడా, ఏ ఆకారంలో ఏ స్వరూపంలో ఉన్నా కూడాను ఆయన వచ్చినప్పుడు ఆయన వలె మనము మారుతాము అనేటువంటి కార్యం. ఎందుకంటే ఆయన మనం చూస్తాము, మరి ఆయనతో కూడా ఉంటాము అనేటువంటిది కార్యము దేవుని వాక్యం చెప్తున్నాడు. కాబట్టి దీని విషయమై మరి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఒక మాట అంటాడు. రోమీయులకు రాస్తూ ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట చెప్తున్నాడు, ఇరవై తొమ్మిదో వచనం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠులగునట్లు, అంటే యేసు ప్రభుని గురించి చెప్తున్నాడు ఇక్కడ, జ్యేష్ఠులగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన స్వా కుమారుని స్వారూప్యము గల వారుటకు వారిని ముందుగా నిర్ణయించెను. కాబట్టి తన యొక్క కుమారుని యొక్క స్వారూప్యము పొందాలని ఆయన నిర్ణయించినాడు మనలా. కాబట్టి ప్రియమైన ఈ సత్యం మనం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి. నిన్ను నన్ను ఆయన మరి కనుగొని విమోచించిన ఉద్దేశం ఏంటంటే తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వారూప్యంలోనికి రావాలనేటువంటిది. కాబట్టి ముందుగా ఎవరిని నిర్ణయించనో వారిని పిలిచెను, ఆయన పిలిచను. ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. కాబట్టి ఇక్కడ మన యొక్క ఫ్యూచర్లో ఎట్లా ఉంటున్నాము, ఆయన మహిమలో మనం ఉండనైటున్నాము, ఆయన వలె మనం మారనైటున్నాము అనేటువంటిది సత్యము అనేటువంటి కార్యాన్ని అదే మొదటి కొరింథీయులకు రాస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదిహేనో అధ్యాయంలో ఒక మాట అంటాడు అపోస్తలుడైన పౌలు. పదిహేనో అధ్యాయం నలభై తొమ్మిది వచనం, మనం మంటిలో మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారం పరలోక సంబంధి పోలికను ధరింతుము. ఇప్పుడు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికలో ఉంటున్నాం. అంటే దేవుడు ఆదిలో ఆదామును మరి మంటి నుండి తయారు చేసినాడు, జీవవాయువుది జీవాత్మ అయినాడు. అట్లాగే మంటి నుండి పుట్టిన వారం, ఈ శరీరం మంటి శరీరం, ఇది మట్టిలో నుండి పుట్టిన శరీరం. అయితే ఈ శరీరం ఒక దినమున ఏమైతున్నది? పరలోక సంబంధమైనటువంటి మరి చూసినట్లయితే శరీరాన్ని ధరించుకున్నట్టున్నది. అది పరలోక సంబంధమైన శరీరం ఎట్లాగుంటుందంటే, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుతున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనం మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకును, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకును. కాబట్టి ఒక గొప్ప మార్పును గురించి చెప్తున్నాడు. ప్రియమైన సోదర సోదరి, మన జీవితాల్లో ఎంత ఆశీర్వాదం చూడండి, ఎంత గొప్ప, ఎంతసేపు అంటున్నాడు, ఒక నిమిషంలో ఒక రెప్పపాటున మనం మార్చబడినట్టున్నాము. మన బలహీనత మరి ఎంత పోయి ఆయన బలం మనకు. కాబట్టి మట్టి శరీరము మహిమా శరీరముగా మార్చబడుతుంది. కాబట్టి మరి మర్త్యమైన శరీరం అంటే చావుకులైన శరీరమును మరి సజీవమైనటువంటి చూసినట్లయితే నిత్య జీవము కొరకే మనం లేపబడే ఉంటున్నాం. ఎంత గొప్ప మరి ఆశీర్వాదం మనం కలిగిన వారుగా ఉంటున్నాము. అదే కొరింథీయులకు రాస్తూ రెండు కొరింథీయులకు మూడో అధ్యాయంలో ఏమంటాడంటే, రెండు కొరింథీయులకు మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మరి రైట్, ఎటు పోయినను శ్రమపడుచునను ఇరికింపబడిన వారము కాము, అపాయములో ఉన్నను ఉపాయము లేని వారము కాము, తరుబడుచునను దిక్కులేని వారము కాము. మూడు పదిహేడు సారీ మూడు పదిహేడులో ఏమంటున్నాడంటే రైట్, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రం ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దములే ప్రజ్వలింపజేయచ్చు. అద్దములే అంటే రిఫ్లెక్టింగ్ అనమాట. అంటే మన స్వరూపము మరి మార్చబడుతుంది. మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభు ఆత్మచేత ఆ పోలికగా మార్చబడుచున్నాం. చూడండి ఎన్ని వచనాలు మనకు దేవుడు ఆయన పోలికగా మనము మార్చబడే వాళ్ళంగా ఉంటున్నాము. ఎందుకంటే ఆయన స్వరూపంలోనికి మనము మార్చబడే వాళ్ళంగా ఉంటున్నాము. ఆయన చూసినప్పుడు ఆయన వలె మనము మారనైటున్నాము. కాబట్టి ఈ శ్లాఘత, ఈ ఆధిక్యత యొక్క ప్రివిలేజ్ దేవుడు మనకిచ్చిన వాడు ఉంటున్నాడు. అందుకొరకే మరి ఫిలిప్పీకు రా ఫిలిప్పీలకు రాస్తూ ఏమంటాడు అపోస్తలుడైన పౌలు, రైట్, ఫిలిప్పీలకు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ఇరవై ఇరవై వచనం కూడా చదువుతాను. మన పౌరస్థితి పరలోకమందున్నది, పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తును రక్షకుని కొరకు కనిపెట్టుకుని కనిపెట్టుకుని ఉన్నాము. కాబట్టి మనమందరం కూడా ఆ యొక్క ప్రభువు రాకడ కొరకైన నిరీక్షణ కలిగిన వారం ఉంటున్నాం, కనిపెట్టుకునే వారం ఉంటున్నాం. సోదరా సోదరి, ఇది మన యొక్క నిరీక్షణ ఎట్లది? శుభప్రదమైన నిరీక్షణ అంటాడు పేతురు రాస్తే. ఈ నిరీక్షణ ఎటువంటిది? శుభప్రదమైంది. ఈ నిరీక్షణ ఎవరిని సిగ్గుపరచదు, ఎందుకంటే ఇది జీవంతో కూడిన నిరీక్షణ ఇది. కాబట్టి ఈ ఈ యొక్క నిరీక్షణ బట్టి ఏమంటాడు ఇక్కడ? అప్పుడు ఏమవుతుందంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుని కొరకు మనం కనిపెట్టుకుంటున్నాం కాబట్టి సమస్తమును తనకు లోపరచుకున్న జాలిన శక్తి బట్టి ఆయన మన దీన శరీరమును మహిమగల శరీరముగా మార్చును. ఏం చేస్తానంట? మన దీన శరీరం, ఇప్పుడు మట్టి శరీరం, నల్లగుండే శరీరం, ఎన్నో కొరతలుండే శరీరం, వ్యాధి బాధలుండే శరీరం, నొప్పులుండే శరీరం, ఇది మన శరీరం. ఆయన ఆత్మ మనలో ఉంటున్నది. ఎప్పుడైతే విశ్వసించినామో ఆయన ఆత్మ, ఆయన సన్నిధి, ఆయన సమాధానం, ఆయన శాంతి మన హృదయంలో ఉంటాయితే శరీరము మట్టి శరీరం, ఎన్నో హద్దుబాట్లు కలిగిన శరీరం. అయితే ఈ దిన శరీరాన్ని ఆయన రెప్పపాట్లు ఏం చేస్తాడంట? మహిమ శరీరముగా మారుస్తాడు. ప్రియుడా, మహిమ శరీరం అంటే అర్థమైంది నీకు? యేసుక్రీస్తు ప్రభువు మరి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినప్పుడు ఆయన మహిమాస్వరూపిగా వచ్చింటున్నాడు. అందుకొరకే యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో మనం ఏం చూస్తున్నాం? అక్కడ శిష్యులు అందరూ కూడా మరి యూదులకు భయపడి ఒక రూములో తలుపులు కిటికీలన్నీ వేసుకుని కూర్చుని ఉంటున్నారు. ఎందుకంటే యేసు ప్రభుని సిలువ వేసినారు, ఆయన శిష్యులను మనల్ని ఇప్పుడు ఏం చేస్తారో ఏమో అని భయం. అయితే ఆ విధంగా వాళ్ళు భయంతో ఉండేటప్పుడు మరి యేసు ప్రభు వారి మధ్యలో నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అంటాడు. ఆశ్చర్యపోయినారు అందరూ, ఎవరు ఎవరు అర్రే యేసు ప్రభు వచ్చినాడు అనేటువంటి కార్యాన్ని. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పినప్పుడు మరి ఒక చిన్న ప్రశ్న ఇక్కడ, ఆయన తలుపులు కిటికీలు అన్నీ మూసేసినారు కదా, ఎట్లొచ్చాడైనా? అదే మహిమ శరీరం. అది ఆ మహిమ శరీరంకి ఏ ఆటంకం ఉండదు. ఇటువంటి మహిమ శరీరాన్ని నీవు నేను పొందనట్టున్నాం. గోడల ద్వారా వెళ్ళొచ్చు, ఎంతో ఆటంకాలు వాటి ద్వారా వెళ్ళొచ్చు. మరి చూసినట్లయితే it is a powerful body, శక్తివంతమైనటువంటి యొక్క మరి మహిమా శరీరం మనకి ఈయనంటున్నాడు. ఎంత గొప్ప శ్లాఘ్యత దాని గురించి ఎల్లప్పుడూ కృతజ్ఞులుగా ఉండవలసి అనుకుంటున్నాం. అందుకొరకే మరి పేతురు ఏమంటాడంటే దీని కొరకై రెండో పేతురులో మొదటి అధ్యాయము నాలుగవ వచనములో, ఆ మహిమా గుణాతిశయమును బట్టి మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానం అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించు లోకమునందు భ్రష్టత్వమును ఈ వాగ్దానం మూలముగా మనం తప్పించుకొని నవీన స్వభావం ధరించుకున్నట్లు. కాబట్టి దినదినము మనము నవీనముగా అంటే నూతనముగా మరి ఎట్లాగా ఆయన వాగ్దానాలను, ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ నవీన స్వభావం ధరించుకునే వారముగా, ఎందుకంటే ఒక దినమున ఆయన వస్తాడు. కాబట్టి మనం ఎట్లా ఉంటాము? ఆయన వలె మారనై ఉంటున్నాము. కాబట్టి ఆయన వలె మారనైన మనం ఏమంటాడు ఇక్కడ? మరి మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము ఇప్పుడు ఏమంటున్నాడు? మూడో వచనంలో, ఆయనందు నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తను తాను పవిత్రుడుగా వచ్చు. కాబట్టి ప్రియుడే ప్రియుడా ప్రియ ప్రియమైన వారులారా, మన యొక్క బాధ్యత ఏంటంటే మనం ఏం చేయాలా? ఆయన పవిత్రుడు గనక మనము పవిత్రుడుగా ఉండేదానికి జాగ్రత్త పడవలసిన వారు ఉంటున్నాం. మన యొక్క మరి నడవడిక పవిత్రమైన నడవడికగా ఉండాలనేటువంటిది దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అప్పుడే ఆయన సన్నిధానంలో మనం సంపూర్ణంగా మార్పు పొందే వాళ్ళం ఉంటున్నాం. ఆయనతో నిత్యము మనము యుగయుగములు ఉండేవాళ్ళం ఉంటున్నాం. ఇది మన యొక్క నిరీక్షణ, ఒక క్రైస్తవుని యొక్క నిరీక్షణ, ఒక విశ్వాస యొక్క నిరీక్షణ. కాబట్టి ఇంత గొప్ప నిరీక్షణ, నిరీక్షణ లేని లోకంలో మనకు ఒక నిరీక్షణ. ఆ నిరీక్షణ కారణభూతుడు పునరుత్థానుడైన క్రీస్తు ప్రభువే. కాబట్టి ఆయన నామములో స్తుతించవలసిన వారుగా ఉంటున్నాం.